హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ కావేరి. సో ఈ రోజు నుండి అయితే నేను బిగ్ బాస్ బ్లాస్టర్స్ అంటే బిగ్ బాస్ అప్డేట్స్ ఏమేమి ఉన్నాయో నేనైతే మీకు చెప్పడానికి ఈ రోజు నుండి డైలీ డైలీ అప్డేట్స్ అయితే మీకు ఇస్తుంటాను. సో మీరు డైలీ నా అప్డేట్స్ని చూసి అండ్ కొంతమంది బిగ్ బాస్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు అండ్ కొంతమంది అయితే తీసి పడేసేటోళ్ళు ఉంటారు. కానీ ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో మాత్రం చాలా మంది కూడా అంటే బయట వ్యూవర్స్ ఏ విధంగా మాట్లాడుతున్నారంటే ఇప్పుడు కంటెస్టెంట్స్ ఎవరైతే ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారో వీళ్ళెవ్వరు కూడా అసలు మాకు బిగ్ బాస్ చూస్తుంటే మాకు నిద్ర వచ్చేస్తుంది, మాకు నీరసంగా ఉంది అని ఈ విధంగా అయితే చాలా మంది కూడా నెగిటివ్గా ట్రోల్ చేసే వాళ్ళు కానీ ఇంకుంటారు కదా కొంచెంమంది ట్రోలర్స్ కానీ, సో ఈ విధంగా చేస్తున్నారు. సో ఇంకా కొంతమంది మాత్రం బిగ్ బాస్ని కంటిన్యూగా చూసి బిగ్ బాస్కి సపోర్ట్ చేసేవాళ్ళు అండ్ మా ఫ్రెండ్స్ ఉన్నారు బిగ్ బాస్లో, కామనర్స్కి కూడా ఈ బిగ్ బాస్లో ఇప్పుడు అలౌ చేసినారు కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేయడానికి కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. సో నేనైతే ఇవాళ నుండి డైలీ డైలీ అప్డేట్స్ అయితే మీకు ఇస్తూ ఉంటాను. సో ఇక నిన్న బిగ్ బాస్ అంటే నిన్న అయితే ఏం జరిగింది అంటే ఒక గుడ్డు గురించి అయితే ఈ ఎపిసోడ్లో నాకు నిజంగా లిటరల్గా చాలా ఫన్నీగా అనిపించింది. అంటే ఒక గుడ్డు గురించి అసలు ఆ గుడ్డు చూపించడం ఏంది, ఆ గుడ్డుని అసలు మరి అట్లా తిప్పి తిప్పి ఆ ముక్క మీద తినేసేయడం ఏంది. సో నాకైతే ఈ గుడ్డు గురించి ఇంత డిస్కస్ చేయడం అసలు ఇంతగానం అవసరమా అని అనిపించింది, అంటే ఒక గుడ్డు గురించి. అండ్ ఇంకా నిన్న ఆఫ్టర్నూన్ చూసుకుంటే మాత్రం అక్కడ ఆలు కర్రీ గురించి తనుజ కర్రీ చేసింది అని చెప్పి భరణి కూడా ఆలు కర్రీ గురించి ఇది ఆలు కర్రీ లాగా ఉంది ఫ్రై లాగా లేదు అని చెప్పి వీళ్ళిద్దరూ ఒక కర్రీ గురించి అని ఇక ఆల్మోస్ట్ ఒక బిగ్ బాస్ షో అంటే ఇంకా కంపల్సరీగా అక్కడ ఆర్గ్యుమెంట్స్ అనేది ఎంత ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఉంటే ఎంత ఎక్కువ గొడవలు ఉంటే అంత మంచిగా షో నడుస్తుంది అని చెప్పి అయితే వ్యూవర్స్ అందరు కూడా ఒకటి గట్టిగా నమ్ముతారు. కానీ ఇప్పుడు ఈ బిగ్ బాస్ సీజన్లో చాలా మంది కూడా అరే అందరు చూస్తున్నారు మాకు బిగ్ బాస్ చూడబుద్ధి అయితే లేదు అంటే, సో ఇంకా నెక్స్ట్ కొంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చేటోళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళిపోయేటోళ్ళు ఉంటారు. సో ఇప్పటికైతే ఒక ఫోర్ మెంబర్స్ని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఆ ఫోర్ మెంబర్స్లో కూడా ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే వాళ్ళు ఎవరు అనేది అయితే కంప్లీట్గా మనకి ఎలిమినేట్ అయ్యే కంటే ఒక వన్ మినిట్ ముందు వరకు కూడా మనం కన్ఫర్మ్గా చెప్పలేము ఎవరిని ఎలిమినేట్ చేస్తారు అనేది. ఎందుకంటే ఇప్పుడు మంచిగా ఆడేటోళ్ళని కూడా at last end of the day మీరు ఏమీ ఆడట్లేరు అని చెప్పి వాళ్ళని తీసేయడం జరుగుతుంది. అంటే మొత్తం ఇప్పుడు టెన్ డేస్ వరకు ఎవరైతే మంచిగా ఆడినారో ఆ టెన్ డేస్లో కూడా వాళ్ళదేం మిస్టేక్ లేకుండా ఎట్ లాస్ట్ వాళ్ళది లాస్ట్ మినిట్లో ఏదో ఒక మిస్టేక్ చేసినారనుకో ఆ మిస్టేక్ చేసేటోళ్ళని తీసి పడేస్తారు. కానీ ఈ నైన్త్ సీజన్లో మాత్రం చాలా మట్టుకి కామనర్స్ని తీసుకున్నారు. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే రాము రాథోడ్ అని ఈ అబ్బాయి చూసుకున్నట్టయితే మనం చాలా సైలెంట్గానే ఉంటున్నాడు, దేంట్లో కూడా ఇన్వాల్వ్ అయితలేడు. కానీ ఆయనని చాలా మంది కూడా అంటే ఇప్పుడు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గురించి చెప్తున్నా, ఆయన మాట్లాడుతున్నాడు కానీ మాట్లాడనట్టు అనిపిస్తున్నాడు, ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు కానీ చేయనట్టు అనిపిస్తున్నాడు, అంటే ఓవర్ హుషారీ చేస్తున్నాడు అని అయితే ఒక టాక్ మన వ్యూవర్స్ అయితే అంటున్నారు. మరి ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లా ఈ సంజన సంజనానైతే ఇద్దరు కూడా నామినేట్ చేసిర్రు. ఈ ఇద్దరు కూడా ఆమెని ఎందుకు నామినేట్ చేసిర్రు అంటే, ఈ సంజన కూడా చూసుకుంటే ఆమె ప్రతి ప్లేస్లో కూడా కామెంట్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆమె ఫిట్నెస్ గురించి అంటే కూడా, ఆమె ఫిట్నెస్ గురించి మీ ఫిట్నెస్ ఇట్లుంది అట్లుంది అంటే ఫిట్నెసా అని ఆమె ఒక మాటని ఇప్పుడు తెలుగులో మాట్లాడిన వాళ్ళకు కూడా ఆమె కమెంట్ చేస్తుంటే ప్రతి వాళ్ళు కూడా అక్కడ బిగ్ బాస్ సీజన్లో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈమెని ఒకటే సంజన సంజన ఆమెను నామినేట్ చేసిర్రు. ఇమాన్యుయల్ అయితే డైరెక్ట్ ఆమెను వచ్చి ఏమన్నాడంటే, నీ ఒక్క ఆమె వల్ల మేమందరం సఫర్ అవుతున్నాం అని చెప్పి ఇమాన్యుయల్ అనడం జరిగింది. ఆమెను డైరెక్ట్గా వచ్చి ఫేస్ మీద అన్నాడు. కానీ ఆమె మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తుంది అని చెప్పి మన వ్యూవర్స్ అందరు కూడా అంటున్నారు. కానీ ఆమె ఓవర్ యాక్షనా? ఇప్పుడు ఒక రియాలిటీ షో అన్నప్పుడు మ్యాక్సిమం ఇట్లనే ఉంటుంది, అంటే నువ్వా నేనా అన్నట్టు, లేదంటే నువ్వా నేనా చూసుకుందాము, నువ్వెక్కువనా నేనెక్కువనా. కానీ కొట్టుకునే వరకు వస్తుంది కానీ కొట్టుకోరు. సో ఇక మనం రియాలిటీ వచ్చేసరికి అయితే ఇక్కడ మళ్ళీ శ్రీజ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉండే, అసలు అన్ఎక్స్పెక్టెడ్గా ఇది కూడా జరిగింది. అండ్ ఇక లాస్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ సీజన్ నైన్త్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఈ గుడ్డు గురించి మనం డిస్కస్ చేసుకోలేం గైస్. యాక్చువల్గా ఈ గుడ్డు పోయింది ఆ సిచ్యువేషన్లో మాత్రం ఈ శ్రేష్ఠ అది చాలా అంటే చాలా ఓవర్ యాక్షన్ అనిపించింది. ఎందుకంటే ఆమె ప్రతి ప్లేస్లో కూడా గుడ్డు గుడ్డు అని చెప్పి ఆడ గుడ్డు పట్టుకొని ఆమె హౌస్ మొత్తం తిరగడం ఏందో, ఆ గుడ్డుని మళ్ళీ లాస్ట్కి ఆమె తినేయడం ఏందో, నాకైతే అది ఏమాత్రం కూడా కరెక్ట్ అనిపించలే. మరి మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక ఇప్పుడైతే ఫోర్ మెంబర్స్ని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఇక ఈ ఫోర్ మెంబర్స్లో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది అయితే మనం ఇంకా ఏం కన్ఫామ్గా చెప్పలేము. ఎందుకంటే లాస్ట్ మినిట్ వరకు ఏం జరుగుతుందో ఇంకా ఎవరి చేతిలో లేదు. ఈ బిగ్ బాస్ అంటే ఇక ఎట్లుంటుందో మీకు ఆల్మోస్ట్ తెలిసింది. ఇక ఈ హ్యామర్ ఒక టూ సెలెక్టెడ్ పర్సన్స్కే ఎందుకు ఇచ్చిర్రు అని చాలా మంది కూడా క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అది ఎందుకు అంటే వీళ్ళిద్దరిగా సేఫ్ జోన్లో ఉన్నట్టయితే మనందరికీ ఆల్మోస్ట్ అర్థం అయిపోయింది ఎవరు ఇద్దరు అనేది. అయితే మీ నేను మీకు చెప్పాలా లేకపోతే మీరే నాకు చెప్తారా అనేది మీరే ఒకసారి కమెంట్ రూపంలో నాకు చెప్పండి. లైక్ ఇప్పుడు నేనే మీకు చెప్పినా అనుకో, అది ఆల్మోస్ట్ అందరూ రివ్యూకి వచ్చిన వాళ్ళు అందరూ అయితే ఆల్మోస్ట్ చెప్పేస్తారు. సో మీరే నాకు మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అండ్ మీరు ఆ ఇద్దరు ఎవరు అనేది మీరు నాకు కమెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.